హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి చెక్కర పొంగల్ అయితే చేస్తున్నాను. ఈ వరలక్ష్మి వ్రతం అప్పుడు ఇలాగ చెక్కర పొంగల్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. ప్రసాదంగా పెట్టండి, చాలా బాగుంటుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. ఇందులోకి ఒక అరకప్పు పెసరపప్పు వేస్తున్నాను. అదే కప్పుతో ఒక కప్పు రైస్ వేసుకున్నాము. నేను టీ కప్పు తీసుకుంటున్నానండి, ఆ కప్పుతో వేస్తున్నాను. ఇవి సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే చెక్కర పొంగలి కూడా బాగుంటుంది. హైలో పెట్టామంటే మాడిపోతాయి, సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇవిగోనండి, ఇలా వేయించుకున్నాం కదా. ఇవి ఒక గిన్నెలోకి తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో ఏ కప్పుతో మనం రైస్ తీసుకున్నామో 3 కప్పుల నీళ్లు వేసుకున్నాము. ఇప్పుడు నీళ్లు మరిగేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు రైస్ ఇందులోకి వేసుకొని ఉడికించుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ ఉడికింది కదా, ఇప్పుడు పక్కన గ్యాస్ మీద పెట్టేసుకుందామండి ఇది. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఏ కప్పుతో మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు బెల్లం వేసుకుందాము. ఒక పావు కప్పు పంచదార వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ బెల్లం అనేది కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల వెండి కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకుందాము. ఇవి కూడా సిమ్లో పెట్టి వేయించుకుంటే మంచి కలర్ వస్తాయి కదా, బాగా వేయించుకున్నాము. ఇవి కొనండి, ఇవి వేగాయి కదా. ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకుందాం గ్యాస్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు మనకి రైస్ కూడా ఉడికిపోయింది కదా, ఇందులోకి మనము బెల్లం కరిగించుకున్న నీళ్లు వడకట్టుకొని వేసుకున్నామండి. బెల్లం ఎందుకు కరిగించుకున్నామంటే ఇలాగ మనము నలకలు అవి రాకుండా ఉండాలంటే ఇలాగా మనం వడకట్టుకోవాలండి. డైరెక్ట్గా బెల్లం వేసామంటే పీచులు కానీ నలకలు లాంటివి కానీ వస్తాయి కదా, అందుకని ఇలాగ బెల్లం కరిగించుకొని ఇందులోకి వేసుకున్నాము. ఇది కొంచెం ఉడికించుకుందాము. ఇలాగ ఉడికిన తర్వాత ఇందులోకి ఒక 4 యాలకులు దంచి వేసుకుందాము. సిమ్లో పెట్టే ఉడికించుకోవాలండి, హైలో పెట్టకూడదు.
ఇలాగ ఉడికిపోయింది కదా, ఇందులోకి మనం వేయించుకున్న జీడిపప్పు, వెండి కొబ్బరి ముక్కలు వేసుకుందాము. వేసుకొని ఇదంతా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, చక్కెర పొంగలి ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా వరలక్ష్మి వ్రతం అప్పుడు ఇలాగ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. అంతేనండి, చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.